Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఏంటయ్యా?
ఓ pillar, caterpillar, lazy boys, naughty girls, sing a song, ping a pong. Lazy boys, naughty girls, sing a song, ping a pong. Naughty girls, sing a song, ping a pong. Naughty girls, sing a song, ping a pong.
ఏం జరుగుతుంది ఇక్కడ? మనందరూ నేరస్తున్నాం. మన కోసం పోలీసులు వెతుకుతున్నారు. మనం హత్యలు చేయడానికి వచ్చాం. ఇక్కడ కూర్చొని పింగ్ పాంగ్ ఆడతారేంటి? వెళ్ళండి రా.
ఆడరా. ఏంట్రా ఏమైంది?
ఇలా కొద్ది రోజులు గడిచాక హఠాత్తుగా ఈ అమ్మాయికి సమస్య వచ్చింది.
నమస్కారం సార్. పోయిన నెల డ్యూ సార్.
రేయ్ ఏంది?
ఆ, ఏం లేదు సార్, ఊరికే చూస్తున్నాను అంతే.
ఇదిగో దీన్ని పట్టుకో. రేయ్ ఆశపడుతున్నావుగా, నడుపు చూడు, నడుపు చూడురా పో.
అయ్యి అమ్మ, అయ్యో అమ్మ భయపడింది.
ఏం లేదు, కాస్త మందు ఎక్కువైంది అంతే.
ఆ, అదే. ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ.
సంతోషం వేసి కొంచెం ఓవర్గా తగాడు, జాగ్రత్తగా చూసుకో. వస్తా.
రాత్రి ఏ రోడ్డు మీద పడుకొని చావచ్చుగా, ఇంటికి ఎందుకు వచ్చావు?
అది కాదు పార్టీ, అందుకనే.
దేనికి పార్టీ?
బండి తీసుకోబోతున్నాం కదా, అందుకనే పార్టీ.
మనకి బండొద్దు గిండొద్దు.
లేదు, అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి, మనమేమి డబ్బు కట్టాల్సిన పని లేదు. అతనే ఫైనాన్సరే అన్నీ చూసుకుంటానని చెప్పాడు.
వాడంత మంచివాళ్ళ లేడు, నీకు వాడితో సావాసం వద్దు.
ఆయన చాలా మంచోడే.
వద్దని చెప్తున్నాను కదా.
ఏందిరా వస్తానన్నావు రాలా?
వద్దు సార్, బండి ఇప్పుడు వద్దు సార్, ఆరు నెలల తర్వాత తీసుకుంటాను సార్.
ఏ నీ పెళ్ళం తిట్టిందా? ఇలా మందు ఎక్కువ తాగిలితే తిడతా ఏంటి? చెప్పు తీసుకుని కొడుతుంది. ఇదిగో బండి తాళం తీసుకో.
వద్దు, ఇప్పుడు వద్దు, నేను తర్వాత తీసుకుంటాను సార్.
తీసుకోమంటున్నాగా, తీసుకో.
ఇప్పుడు వద్దు సార్.
తీసుకో. పిచ్చోళ్ళ ఉన్నాడు.
అనుకోకుండా జరిగిపోయింది సార్, క్షమించండి సార్. ఇందులో నా తప్పేమి లేదు సార్. లారీ అడ్డు రావడం వల్ల బండి తిరగబడింది సార్. ఇలా జరుగుతుందని ఊహించలేదు సార్. అంత డబ్బుకి నేను ఎక్కడికి వెళ్ళగలను సార్? మీరే ఏదో పెద్ద మనసు చేసుకోవాలి సార్.
ఒరేయ్ ఇట్రా, రారా. ఎందుకురా ఏడుస్తావు? ఊరుకోరా. ఒకే ఒక దారుంది.
అమ్మా.
ఇదిగో పిన్నేది?
నాన్న పిన్నిని ఆటోలో తీసుకెళ్లాడు.
నన్ను క్షమించు, బండి యాక్సిడెంట్ అయింది. ఫైనాన్సర్ బెదిరిస్తున్నాడు, ఐదు లక్షలు కట్టు, ఆరు లక్షలు కట్టు అని. నాకేం చేయాలో తెలియలేదు, అందుకే.
తను బిడ్డలాంటిదే కదా.
నన్ను కొట్టు, చంపు, ఏమైనా చెయ్యి, నేను చేసిన తప్పే.
నా జీవితం నాశనం చేసింది చాలదా? సార్, అది ఈ పనికి కొత్త, దానికి ఏమీ తెలియదు.
అందుకని
నాకు వారం రోజులు టైం ఇవ్వండి. ఏదో విధంగా నచ్చ చెప్పి నేనే తీసుకొస్తాను.
వద్దులే, నువ్వు డబ్బులే ఇచ్చేయి.
లేదు సార్, తప్పకుండా నేనే తీసుకొస్తాను. One week please.
ఇలారా. సారీరా, మీ బావ పిలిస్తే ఎక్కడికి వెళ్ళకు. వద్దు, నా మాట విను.
ఏం చేస్తాం చెప్పు, దానికి దేవుడు అన్యాయం చేశాడే. ఎవరి మీదైనా కోపం వస్తే ఇలా బొమ్మ గీసే కొట్టగలదు. పాపం ఎలా తట్టుకుంటుందో ఏంటో.
డబ్బులు ఇచ్చినప్పుడే చెప్పాను కదయ్యా, ప్రతి నెలా కరెక్ట్గా కట్టాలని. ఇప్పుడేమో సాకులు చేస్తావేంటి? ఇంకో వన్ వీక్లో రావాలి, లేకపోతే అంతే.
రేయ్ రేయ్
అమెరికా రాయిస్తుంటావా?
రేయ్, ఏంట్రా ఏమైంది? నా కొడుకు అయిపోయాడురా నా చేతిలో.
రేయ్ రేయ్ ఇట్రారా.
రేయ్ అడ్డొచ్చావనుకో ముందు నువ్వు అయిపోతావురా.
రేయ్ నా మాట ఏంట్రా? రేయ్
ఏంట్రా వినేది? నాకు కానీ కోపం వచ్చిందనుకో.
రేయ్ పిలవరా నీ. రేయ్ ఉండరా, ఇటు రారా.
రేయ్ దీంతో ఒకటి ఇచ్చాననుకో, ఆ పిల్లని అట్లా చేసినోని ఊరికి వదిలిపెట్టాలా? వాడికి డబ్బుందని కొవ్వురా.
రేయ్ నడు రోడ్లో ఏంట్రా?
రేయ్ దీనికి కారణం నువ్వేరా. రేయ్ నా చేతికి చిక్కావో నిన్ను అక్కడే నరికి పోగులు పెడతాను నా కొడాక. రేయ్ మీరే రావద్దు, నాకు వదిలి నేను చూసుకుంటా.
రేయ్ ఉండరా. పెద్ద నీకొచ్చిన కోపం మాకు రాదా? ఇది ఆడపిల్లకి సంబంధించిన విషయం, జాగ్రత్తగా ప్లాన్ చేసే చెయ్యాలి. అనేసేద్దాం, ఓకేనా?
అనేసియాలా, లేదంటే నిన్నే చేస్తాను చూసుకో.
నువ్వెందుకు అతనితో గొడవపడ్డావు? దానికి ఏదైనా అయితే నీకెందుకు కోపం వస్తోంది? తనంటే నీకిష్టమా? నీకిష్టమైతే దాన్ని నీతో పాటు తీసుకువెళ్తావా? నేను నీకు కొంచెం డబ్బు కూడా ఇస్తాను. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హాయిగా ఉండండి. నా మనసు కీడు శంకిస్తుంది. ఏమిట్రా ఇలా మాట్లాడుతుందని తప్పుగా అనుకోవద్దు. నా సమస్య అలాంటిది. నా గురించి నీకు తెలుసు, కానీ అది అలాంటిది కాదు. ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ పిల్లల కోసం బతుకునిలా వెళ్ళదీస్తున్నాను. నిన్ను చూడగానే నాకెందుకో కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకు అలాంటి వాళ్ళతో కలిసి తిరుగుతున్నావు? వాళ్ళంత మంచి వాళ్ళ కనపడడం లేదు. ఒకటి రెండు రోజులు టైం కూడా తీసుకుని ఆలోచించి చెప్పు.
రే, ఏమైంది?
వాళ్ళ అక్కే నాతో మాట్లాడింది. నన్ను మీతో కలిసి తిరగొద్దంది. ఆ అమ్మాయిని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోమంది. నాకేం అర్థం కాలేదు, అందుకే.
భగవంతుడా, నన్నెందుకు ఇలా పరీక్షిస్తున్నావు? నేనేం తప్పు చేశాను? దానికో దారి చూపించు.
ఏమండి, ఒక నిమిషం. మేము మంచివాళ్ళం కాదండి, ఆ విషయం మాకు తెలుసు. ఇక మారే ఛాన్స్ లేదు. చాలా మంచివాడండి. ఏదో పరిస్థితి వల్ల మాతో కలిశాడు. నిజానికి ఒట్టి అమాయకుడండి. మీరు చెప్పినట్టు పంపండి. తనంటే ప్రాణం. ఖచ్చితంగా మీ చెల్లెల్ని బాగా చూసుకుంటాడు. ఒట్టండి, ఇకపైన వీడు మాతో చేరడు. కావాలంటే ఇప్పుడే వెళ్ళిపోతాం. రేరండ్రా.
రేయ్, ఇంకెప్పుడు మాతో కలవద్దు. ఇప్పుడు సంతోషం అండి.